Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పర్కాల్. తెలంగాణ వ్యవసాయ మార్కెట్ పరకాల యూనియన్ రైతు భవన్లో ఏఐటీయూసీ హమాలి యూనియన్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కార్మిక యూనియన్ అధ్యక్షులు లంకదాస అశోక్ అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా గుంపల్లి మునీశ్వర్, కార్మిక రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ, మన కార్మికుల పరిస్థితి మరింత అధ్వానంగా ఉన్నది. ఏఐటీయూసీ పోరాటంతో 50 కిలోల బస్తాలు వచ్చాయని, హమాలీ కార్మికులు తమ రక్తాన్ని చెమటగా మార్చి కష్టించి పనిచేస్తున్న ప్రభుత్వం నుండి తగిన ఆదరణ లేకపోవడం దారుణమని, బరువు మోసేటప్పుడు, లారీల నుండి దించేటప్పుడు, ఎత్తేటప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాళ్ళు చేతులు విరిగి ప్రాణాలపైన ప్రభుత్వం ఆదుకోలేదని తెలిపారు. ముఠా జట్టు హమాలీల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, మార్కెట్ దడువాయి కాంట్రవెస్టు అంటూ రైతులకు, హమాలీ కార్మికులకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. వారంతా తమ తోటి సోదరులేనని, మార్కెట్లో చాటగంప కార్మికులు పనిచేస్తున్నారని, వారి వల్ల మార్కెట్ పరిసరాలు అన్ని శుభ్రంగా ఉంచడం, చీపురు చేస్తున్న పని ఆ పని మార్కెట్ అధికారులు తీసేయడం జరిగిందని, మార్కెట్లో ప్రధానంగా మార్కెట్ యార్డులో పనిచేసే వారందరూ రెక్కలు ముక్కలు చేసుకొని డొక్కలేండి చాలీ చాలనే ఆదాయంతో బతుకుతున్నారని, గత ప్రభుత్వంలో హరీష్ రావు హమాలీలకు, గంప కూలీలకు, దాడువాయిలకు, కార్మికులకు ఏఐటీయూసీ డిమాండ్తో నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో సమావేశం పెట్టారని, అందులో ఏఐటీయూసీ నుండి సంఘ ప్రధాన కార్యదర్శి మొదలు మాట్లాడడం, కార్మిక సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారని, కార్మికుల యొక్క డిమాండ్ వ్యవసాయ మార్కెట్లో క్రయ విక్రయాలు జరగాలని, మార్కెట్లో పనిచేసే హమాలీలు, దండవాయి చాట సింపుల్ గంప కూలీ కార్మికులకు పని భద్రత కల్పించాలని, రైతు ప్రజా కార్మిక వ్యతిరేక నల్ల చట్టాన్ని రద్దు చేయాలని, నలుగురు కార్మికులకు ప్రమాద బీమా నష్టపరిహారం చెల్లించాలని, 3 లక్షల నుండి 10 లక్షల వరకు పెంచి మార్కెట్లో పనిచేస్తున్న వారందరికీ లైసెన్స్ గుర్తింపు కార్డులు ఇవ్వాలి అని, కార్మికులకు 3000 యూనిఫామ్లు ప్రతి సంవత్సరం ఇవ్వాలని, మార్కెట్ యార్డ్ కార్మికులు లైసెన్స్ రెన్యువల్ చేయాలి, 50 నుంచి 60 సంవత్సరాలకు ఇన్సూరెన్స్ వర్తించాలని, మార్కెట్ యార్డులో పాలకవర్గంలో కార్మికుల నుంచి ఇద్దరికి డైరెక్ట్గా అవకాశం కల్పించాలని, యార్డులో క్యాంటీన్ మంచినీటి సౌకర్యం కల్పించాలని, రాష్ట్రంలో హమాలీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, హమాలీలు 165 మంది, గంప కూలీలు 15 మంది, దాడువాయి 22 మంది పనిచేస్తున్నారని, కార్మికులతో కలిసి మీటింగ్ పెట్టడం జరిగిందని, ఈ యొక్క కార్మికుల ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేయాలని, 60 సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇవ్వాలని, హమాలీకి భోజనం చేయడానికి వసతి గృహం కావాలని, హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, పై డిమాండ్ల సాధనకు పోరాటాలు ఉద్యమాలు చేయకుండా ప్రభుత్వం దిగిరాదని, అన్ని రంగాల్లో పనిచేస్తున్న హమాలీ, దాడుబాయ్, గంప కూలీలు రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛంద ప్రజా సంఘాల సహకారంతో వ్యవసాయ మార్కెట్ యార్డు ఐకేపీ హమాలీ దాడుబాయ్ గంప కూలీ ఐక్యంగా పోరాడుతూ తన పనులు కాపాడుకోవాలని కోరుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా గుంపల్లి మునీశ్వర్, అధ్యక్షులు వ్యవసాయ మార్కెట్ యార్డు హమాలి యూనియన్ ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి జక్కు రాజ్గౌడ్, ఏఐటీయూసీ హన్మకొండ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ లంక దాసరి అశోక్, కార్మిక నాయకులు కోడెపాక ఐలయ్య, కోకిల శంకర్, కోట యాదగిరి, రేణిగుంట రాజయ్య, బుట్ల భద్రయ్య, మోరి రవి, దార్వా యూనియన్ అధ్యక్షులు ప్రభాకర్, గంపకూలి లచ్చమ్మ తదితర కార్మికులు, నాయకులు పాల్గొన్నారు.
వ్యవసాయ మార్కెట్ హమాలీ యూనియన్ ఏఐటీయూసీ అనుబంధం మార్కెట్లో హమాలి కార్మికుల సదస్సు. మరి ఈ యొక్క కార్యక్రమ అధ్యక్షులు మరి అశోక్ గారు, అలాగే ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి దప్పురాజు గౌడ్ గారు, మరి సీనియర్ నాయకులు ఇల్లందుల రాములు గారు, మరి యొక్క సమావేశంలో పాల్గొన్న కార్మిక సోదరులందరూ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క వ్యవసాయ మార్కెట్లో ఈ సమావేశం ఏర్పాటు చేయాల్సిన అవసరం మరి ఎందుకు వచ్చింది, మరి ఏంటిది వీళ్ళు ఇబ్బందులు ఏమున్నాయని చెప్పని మనం కనుక ఒకసారి వేది తీసుకుంటే మరి హమాలీ కార్మికులు నిత్యం మరి పోరాటం చేసి వాళ్ళ ప్రాణాలతో జలగాటం ఆడుతూ ఉన్నారు. మరి ఎందుకంటే ప్రభుత్వం మరి పనిచేసేవాడు కార్మికులకు మరి ఎటువంటి సదుపాయం లేక మరి కనీసానికి టిఫిన్లు పట్టుకొచ్చుకుంటే టిఫిన్లు పెట్టుకోవడానికి కూడా అన్నం తినేటువంటి ఛాన్స్ లేదు. మరి క్యాంటీన్ ఏర్పాటు చేయాలి, కొంచెం సైకిల్ స్టాండ్ ఏర్పాటు చేయాలి, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం ఏర్పాటు చేయాలి. మరి అన్ని లైసెన్సు మరి యొక్క మరి గుర్తింపు కార్డులు కానీ మరి యొక్క ఇవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అలాగే మరి 3000 రూపాయల మరి బట్టలు కూడా ఇవ్వాలి. మరి అన్ని మార్కెట్లలో మరి యొక్క సంక్షేమ బోర్డు, ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం మరి ఈ యొక్క మార్కెట్లో పనిచేసే అందరికీ కూడా ఇన్సూరెన్స్ కల్పించాలి. మరి గత ప్రభుత్వమే 3000 రూపాయలు ఇస్తా అని చెప్పని దాని జీవో కూడా ఇవ్వకుండా దాన్ని ఆపేయడం జరిగింది. మరి ఈరోజు మరి ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేసేది ఏంటంటే 10 లక్షల రూపాయలు కనుక మరి ప్రభుత్వం మరి హమాలీ కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగితే ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని మనం కోరడం. మరి యొక్క అదేవిధంగా ఏంటంటే మరి క్రయ విక్రయాలు కూడా మార్కెట్లో జరిపి మరి కార్మికుల పని విధానం కల్పించాలి, మరి హమాలీ కార్మికులు రేట్లు కూడా పెంచాలి. మరి యొక్క మార్కెట్లో పనిచేసే మరి పీడిఎస్ రైస్ వచ్చి మరి వీళ్ళకు నిత్యం మరి కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి ప్రభుత్వం నేరుగా మరి కార్మికులకు డబ్బులు చెల్లించే అని కూడా మరి ఏర్పాటు చేయాలని మన ప్రభుత్వానికి కూడా ఈ పరంగా డిమాండ్ చేస్తున్నాం. మరి హమాలీ కార్మికులు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పెరిగేటువంటి మరి రేట్లు కూడా మరి కార్మికులకు రేట్లు పెంచేయాల్సిన అవసరం ఉన్నది. మరి అదే కలెక్టర్ గారు మరి కూర్చొని మాట్లాడిపించి వీళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా హమాలీ రేట్లు పెంచాల్సిన అవసరం ఉన్నది. మరి ఎందుకంటే మరి దినదినం మరి బయట రేట్లు పెరిగిపోయి మరి పనిచేసే కాడ చోట మరి రేట్లు తక్కువ ఉండి మరి వీళ్ళ యొక్క పనిచేసే దానికి మరి శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది. మరి అటువంటి దాన్ని మరి ప్రభుత్వం మరి వీళ్ళకు రేట్లు పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మరి యొక్క మార్కెట్ అధికారులు పంపించి మరి జేసీ గారిని కలిసి మరి యొక్క రేట్లు పరిష్కారం కొరకు ప్రభుత్వం దాన్ని కల్పించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి అదేవిధంగా మరి మార్కెట్లో మరి సీసీ కానీ మరి మార్కెట్ కానీ మరి యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానీ ఏర్పాటు చేయాలి. మరి సంవత్సరం పొడుగుతా మరి పని మీద లేక మరి రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. మరి హమాలీ కార్మికులకు మరి చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మరి ఇప్పటికైనా గతంలో ఉన్న ప్రభుత్వానికి మరి మన అందరం మరి ఎలా అయితే మనకి ఆ ప్రభుత్వం ఏం చేయలేదు, కానీ ఇప్పుడైనా మన ప్రాధికారులు కమ్యూనిస్ట్ పార్టీగా మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం మద్దతు ఇచ్చినాం. దానికి మన అందరికీ కూడా మన కార్మికుల శ్రేయస్సు కోరుతా అని చెప్పని మన ప్రభుత్వం చెప్పింది. మరి ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు నెరవేర్చాలి. మరి 57 సంవత్సరాలు ఉన్నటువంటి దాన్ని కార్మికులకు మరి ఇన్సూరెన్సు, మరి 65 సంవత్సరాలకు లైసెన్స్ ఇచ్చి మరి కార్మికులకు పని కల్పించాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఎందుకంటే స్వీపర్ కార్మికులు మరి అలా పనిచేసి హమాలి కార్మికులు కానీ స్వీపర్లు కానీ మరి పనిచేసి వయసుతో పని లేకుండా ఇలా నడవలేని పరిస్థితులు ఉంటారు వాళ్ళందరూ కూడా. అటువంటి మరి వాళ్ళందరూ కూడా ఇవాళ మరి 9,000 రూపాయలు మరి ప్రభుత్వం మరి పింఛన్ ద్వారా కల్పించాలని చెప్పని ప్రభుత్వాన్ని ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే మరి పనిచేసే కాలంలో కూడా ఏ ఒక్క కార్మికుడు ఏదైనా జరిగితే మరి వాళ్ళకు కనీసం వాళ్ళ కుటుంబం కూడా ఆదుకునే పరిస్థితి లేదు. ఇలా పనిచేస్తేనే పుట్టగలిచే పరిస్థితి అది. మరి పనిచేయలేని టైంలో కూడా మరి వాళ్ళకు ఉపాధి కావాలి కాబట్టి.